ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, కాటుకు దిద్దిన నా కళ్ళని ఒక్కసారి తాకు నాయన. ఎందువల్లంటే నీకు ఎంతో దిష్టి అనేది, నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. అందువల్లే నీ సమస్యలు కానీ నీ కష్టాలు కానీ తీరకపోవడానికి ఈ దిష్టి అనేది కారణం తల్లి. అందువల్ల నా కళ్ళని, ఈ కాటుక దిద్దిన నా కళ్ళని ఒక్కసారి తాకి చూడు నాయన. ఈ రోజుతో నీకు తగిలిన దిష్టి అంతా కూడా కనిపించకుండా పోతుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎప్పుడు కూడా అండి బాబా కళ్ళని మనం కాటుకతో ఉన్న కళ్ళని చూడడం అనేది చాలా రేర్ అండి, చాలా తక్కువ. ఎప్పుడు కూడా చూడండి ఫ్రెండ్స్, బాబాగారి కళ్ళు చాలా ప్రశాంతంగా, చాలా వరకు కూడా కాటుక లేకుండా మామూలుగా ఉంటాయండి. ఇప్పుడు ఈ ఇమేజ్లో చూసినట్టుగా కాటుకతో ఉన్న ఈ కళ్ళు కనిపించే బాబాగారి గుడిలు కూడా ఉన్నాయండి. అందువల్ల ఆ గుడికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది కూడా అండి అటువంటి గుళ్ళలో బాబాగారి కళ్ళని మనం పాదాలను తాకుతూ ఉంటాం. చాలామంది ఆయన ఒళ్ళు కూడా ఒత్తి వస్తూ ఉంటారు. అలాగే ఈ కళ్ళని కూడా బాబాగారి కళ్ళు ఎప్పుడు కూడా తెరిచే ఉంటాయండి. అలాంటి కళ్ళని మనం గనక తాకి వస్తే నిజంగా మన దిష్టి అనేది, ఎందువల్ల కాటుక దిద్దిన కళ్ళని తాకితే దిష్టి పోతుంది అని అంటున్నారు అనే దానికి కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చాలామందికి రిలేటెడ్గా ఉంటున్నాయని, బాబానే తనతో మాట్లాడుతున్నట్టుగా, తనకి ఓదార్పునిస్తున్నట్టుగా ఎంతోమంది హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు చూడబోయే వీడియో అనేది చాలా కొత్తగా ఉంటుందండి. ఎందువల్లంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, బాబాగారి ఫొటోస్, ఇమేజెస్ మీరు చూసే ఉంటారు. ఆయన కళ్ళని కాటుక లేకుండా మామూలుగా ఉన్న కళ్ళని మనం చూసుంటాం. ఇప్పుడు కాటుకతో దిద్దిన ఈ కళ్ళని గనక మనం తాకితే నిజంగా నీకు ఏదైతే దిష్టి తగిలిందో, ఎందువల్ల దిష్టి తగలడం వల్ల నీకు ఆరోగ్యం అనారోగ్యంతో బాధపడుతున్నావు, బయటికి ఒక పని చేసుకోలేకపోతున్నావు, ఏదైనా సరే పని చేయాలి అని అన్నా కూడా చాలా కష్టపడుతున్నావు, అంతేకాకుండా మిగతా వాళ్ళ దగ్గర నుంచి దిష్టి ఉండడం వల్ల నీకు ఏ పని కూడా సక్సెస్ అవ్వట్లేదు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు తల్లి. అందువల్ల ఈ కాటుక దిద్దిన కళ్ళని తాకు అన్నారు అని అంటే, ఎందువల్లంటే అండి నిజంగా మనకి కాటుకకి అంత శక్తి ఉందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బయటికి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పిల్లలకి మనం కాటుకని ఎక్కువగా కళ్ళ నిండా కూడా కాటుక పెడుతూ ఉంటామండి అప్పుడే పుట్టిన పిల్లలకి. ఎందువల్లంటే చిన్న పిల్లలు అందరూ అందంగా కనిపిస్తూ ఉంటారు. ఆ పిల్లల్ని అందరూ ముద్దులాడడం కోసం వస్తూ ఉంటారు కదా, అందువల్ల దిష్టి తగులుతుందండి. చక్కగా బుగ్గ మీద, కళ్ళకి, నెత్తి మీద అంతా కూడా బాగా నల్లటి కాటుకను పెడుతూ ఉంటారండి, అసలు దిష్టి తగలకుండా ఉండాలని. అందువల్ల ఇలాగా కాటుకతో ఉన్న ఈ కళ్ళని బాబాకి మనం కూడా ఇలా విగ్రహం కనుక మీకు దొరికితే కనుక బయట బాబాగారి విగ్రహం దొరుకుతాయండి. అప్పుడు ఇలా కాటుకతో ఉన్న కళ్ళని ఎప్పుడైతే కనుక నీకు ఒక విగ్రహం నీ కళ్ళ ముందు కనిపిస్తుందో అలాంటి ఒక విగ్రహాన్ని మన ఇంటికి తెచ్చుకోవాలండి. తెచ్చుకొని పూజిస్తే కనుక మనకి దిష్టి అనేది బాబాని దాటి మన దాకా రాదనమాట. అందుకు కూడా ఒక చిన్న కథ మీకు చెప్తానండి. ఎందుకు ఈ కాటుక దిద్దిన కళ్ళతో మనం తాగాలి అన్న ఒక విషయం అనేది బయటికి వచ్చింది అనేది కూడా మీకు ఒక విషయం చెప్తాను. ఒక భక్తురాలండి, ఆవిడ చాలా వరకు కూడా బాబా అంటే ఇష్టం ఆవిడకి. ఆవిడ ఇంట్లో ఎన్నో రకాల ఒక నాలుగైదు విగ్రహాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చండి. చాలామంది ఇళ్లలో మన పూజ గదిలో చూస్తూ ఉంటామండి. బాబాగారి విగ్రహాలు చిన్నది, పెద్దది, మీడియం సైజ్ అని అలాగ రకరకాలుగా ఒక ఆరెంజ్ కలర్ కానీ, వైట్ కలర్ కానీ ఎన్నో రకాల విగ్రహాలు ఉంటూ ఉంటాయి చిన్న చిన్నవి. మన ఇంట్లో కూడా ఉన్నాయండి ఒక 4-5 విగ్రహాల దాకా. అంటే అండి అది ఒకళ్ళు గిఫ్ట్ ఇచ్చినట్టుగా కానీ, మనం ఇష్టపడి కొనుక్కొచ్చినవి కానీ, లేదంటే ఎవరైనా పంపించినవి కానీ, అలాగ రకరకాలుగా మనకి బాబా ఇల్లు ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటారనమాట మనకి. అలా వచ్చారు అని అంటే కనుక బాబా మన ఇంట్లో అడుగుపెట్టినట్టే అని మనం హ్యాపీగా సంతోషంగా ఉంటూ ఉన్నాం. అలాంటి సమయాలలో ఇలా పరీక్షగా కనుక మనం చూడగలిగితే ఒకళ్ళు గిఫ్ట్గా ఇచ్చినా కానీ, లేదంటే మీరు ఎక్కడైనా సరే ఒక గుడిలో కానీ బయట ఎక్కడైనా విగ్రహాలు చూసినప్పుడు బాబాగారి కళ్ళకి కాటుకు ఉన్న కళ్ళని కనుక మీ కళ్ళకి సాధారణంగా కనిపించవండి. అలాంటి విగ్రహాలు తక్కువగా ఉంటాయి. నిజంగా అలా గనక మీకు కనిపిస్తే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఈ కళ్ళని పరిశీలనగా చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక్క నిమిషం చూడండి, మీకు దిష్టి అనేది ఏదైనా ఉన్నా కూడా మాయమైపోతుందండి. ఎందువల్ల అంటే అండి, ఒక ఆవిడ ఇలాగా గుడికి వెళ్ళారండి. బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ ఇలాంటి విగ్రహాన్ని, బాబాగారి విగ్రహాన్ని చూశారండి ఆవిడ. చూసి ఏంటి కొత్తగా ఉంది, కళ్ళు ఏదో కొంచెం అట్రాక్షన్గా ఉన్నాయి, అంటే మనల్ని ఆకర్షించగలిగేలాగా ఉన్నాయి. మామూలుగానండి బాబా గుడికి కాళ్ళు లోపల పెట్టి లోపలికి వెళ్ళంగానే మనకు ఒక వైబ్రేషన్ ఉంటుంది. అటువంటిది కళ్ళు కాటికి పెట్టంగానే చాలా అందంగా కనిపిస్తాయండి. అలాగే బాబాగారి కళ్ళు కూడా చాలా అందంగా ఉన్నాయన్నమాట. అందువల్ల ఏంటి ఇలా చాలా విశేషంగా అనిపిస్తున్నారు ఈరోజు బాబా అని. అందువల్ల అక్కడ పూజారి దగ్గర అడిగినప్పుడు, అమ్మా ఇది చాలా విశేషమైన ఒక విగ్రహం, ఇది నిజంగా షిరిడి నుంచి మనకి ఇలా ప్రత్యేకంగా చేసి ఇచ్చారనమాట. ఇలాగ దిష్టి, ఇంట్లో దిష్టి ఎవరికైనా ఉన్నా కానీ, లేదంటే కనుక మనకి చాలామంది కూడా అయ్యా మాకు ఇలాగా పిల్లలకి, చిన్నపిల్లలకి దిష్టి తగిలిందని కానీ, ఇలాగ ఇంటికి కూడా దిష్టి తీయాలని కానీ, వ్యాపారం బిజినెస్ల విషయంలో కానీ ఇలాంటి భక్తులు ఎక్కువగా వస్తూ ఉంటారమ్మా ఈ గుడికి. అలాంటి విషయ భక్తులకి ఈ గుడి చాలా వరకు కూడా విశేషత అని చెప్పి ఆయనకి చెప్పారంటండి. ఆయన చెప్పారనమాట ఆ భక్తురాలికి. ఇంకా అప్పుడు చెప్పడం మటుకే కాకుండా, అయ్యా మనం కూడా ఇంట్లో పెట్టుకోవచ్చా బాబాగారి విగ్రహం ఇలాంటిది అని. అప్పుడు అమ్మ ఇది దొరకడం కొంచెం రేర్గా ఉంటుంది, అలాగాని దొరికింది అని అంటే కనుక చాలా అదృష్టమే. అప్పటితో మనకి ఇంట్లో ఉన్న దిష్టి అనేది కూడా పోతుందండి. ఎప్పుడైతే ఈ బాబా మన ఇంట్లో అడుగు పెడతారో మన పిల్లలకి కానీ మనకి కానీ దిష్టి తగాల్సిన అవసరమే లేదు. అలా వచ్చారు అని అంటే ఈ రోజుతో ఈ క్షణంతో మనకున్న నరదిష్టి కానివ్వండి, ఎవరి దిష్టి అయినా సరే ఒక్కొక్కళ్ళు అసూయతో దిష్టి పెడుతూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు మన పైకి ఎదుగుతూ ఉంటే ఓర్చుకోలేకపోతూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు, ద్వేషాలు పెంచుకుంటూ ఉంటారు. వీడికి బాగా అదృష్టం, ఎక్కడ లేని అదృష్టం అంతా వీడికే తగులుతుంది. ఒక్క పైసా ఎవరికి ఖర్చు పెట్టడు, ఒక్క గంట సేపు కష్టపడడు, అయినా సరే ఇతనికి లాభాలు వచ్చేస్తూ ఉన్నాయి, ఎలా పైకి వస్తున్నాడు, ఆ పైకి రాకుండా చేయాలి అని చెప్పి ఏదో ఒకటి మనం అనుకుంటూ ఉంటారండి మిగతా వాళ్ళందరూ కూడా. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఏదైనా ఒక బాధని అనిపించి మనం వాళ్ళతో వెళ్ళి చెప్తే ఏమంటారు, వాడికి కావాల్సింది, మన ముందు బాగానే మాట్లాడతారండి. మాట్లాడేసి బయటికి వెళ్ళగానే వాడికి కావాల్సిందేలే, చేతిలో డబ్బులు ఉన్నాయని 4 రూపాయలు ఉండగానే ఎంత ఫోజు కొట్టాడు మన దగ్గర, వాడికి కావాల్సిందేలే అని చెప్పేసి అలా అనుకుంటారనమాట. అలాగంతా కూడా అలాంటి విషయాలన్నీ కూడా దిష్టితో సమానమేనండి. అలా అనుకున్నప్పుడు మనకి తెలియదు, మనం వెనకాల 100 అనుకుంటారు, అవన్నీ మనకు తెలియదు. కాబట్టి మనం ఇంటికి రాగానే బాబా దగ్గర ఒక్క నిమిషం కూర్చొని ఈ కళ్ళ వైపు ఒక 2 నిమిషాలు చూసామంటే కనుక మనకి ఎలాంటి దిష్టి తగిలినా బయటికి వచ్చి బయట నుంచి లోపలికి వస్తాం కదా, మనం బయటికి వెళ్ళాక నలుగురు మనుషులు చూస్తాం, నలుగురితో మాట్లాడతాము. ఇంట్లోనే ఉన్న వాళ్ళు అక్క లేడీస్ మనం ఇంట్లో ఉన్నాము అని అనుకున్నా కూడా, ఇంట్లో ఉన్నా కూడా అండి ఏదో ఒక మనశ్శాంతి లేకుండా ఆందోళనతో ఉన్నామనుకోండి, అటువంటి సమయంలో కూడా బాబాగారికి ఇలా చూడండి ఫ్రెండ్స్. లేదంటే చక్కగా మీ ఇంట్లో ఉన్న బాబాగారికే ఇలాగ పెన్సిల్తో మీరు ఒక కాటుకను కూడా దిద్దొచ్చండి. చక్కగా కాటుకను మామూలుగా పైన ఆ విగ్రహం మీద మామూలు స్కెచ్ ఇప్పుడు అన్నీ వస్తున్నాయి కదా, కాజోలు వస్తున్నాయి కదా, పెన్సిళ్ళు, అలా కూడా మీరు దిద్దొచ్చు. నిజంగా అలాగే ఉన్న విగ్రహం దొరికితే కనుక చాలా విశేషం అనమాట. ఇంకొకసారి ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది. ఇంకప్పటి నుంచి మీ జీవితంలో వచ్చిన మార్పులేంటి, ఆ దిష్టి అంతా తొలగిపోతే కనుక, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతే కనుక అన్ని శుభాలే జరుగుతాయండి. అందువల్ల బాబా అదే అంటున్నారు, ఒక్క 2 నిమిషాల పాటు నా కళ్ళని చూడు తల్లి, నిజంగా నా కళ్ళని తాకు. అలా ఒకవేళ బాబా గుడికి వెళ్ళినప్పుడు మీరు బాబా విగ్రహానికి ఇలాంటి కళ్ళని మీరు చూసినప్పుడు వెంటనే తాకగలిగితే, తాకడానికి అనుమతించగలిగితే బాబా కళ్ళని తాకి రండి ఫ్రెండ్స్. నిజంగా అద్భుతాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.